Hi friends, welcome to Swayam Vihari channel. ఈరోజు నేను Nellore జిల్లాలో సుప్రసిద్ధి చెందిన కనుపూరు ముత్యాలమ్మ తల్లి జాతరకి వెళ్తున్నాను. మా ఊరు నుంచి 5 మందిమి 2 బైకుల్లో బయలుదేరాము. నేనైతే ఇదే మొదటిసారి ఈ జాతరకి రావటం. దాదాపు 60 కిలోమీటర్లు ప్రయాణం చేసి మొత్తానికి తూర్పు కనుపూరు గ్రామానికి చేరుకున్నాము. ఈ తూర్పు కనుపూరు Nellore జిల్లాలోని చిల్లకూరు మండలంలో ఉంది. చాలా వరకు చాలామంది బైకుల్లో, ఆటోల్లో వస్తూ ఉన్నారు. ఈ ముత్యాలమ్మ తల్లి జాతర ప్రతి ఏటా ఉగాదికి ముందు వారంలోనే జరుగుతుంది. ఈ సంవత్సరం ఉగాది మార్చి 30వ తేదీ ఆదివారం వచ్చినట్లయితే 25, 26, 27వ తేదీల్లో ముత్యాలమ్మ తల్లి జాతర జరుగుతూ ఉంది. ఈరోజు జాతర చివరి రోజు సాయంత్రం 8 గంటలు అవుతుంది. పోలీసులు ఒకరి వెనకాల ఒకరు వెళ్ళమని చెప్పి చెప్తూ ఉన్నారు, ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అవుతుందని. ఎదురుగా వచ్చే వాహనాలను కొంచెంసేపు ఆపేశారు. లోపలికి వచ్చే వాహనాలను మాత్రమే అనుమతిస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, ట్రాక్టర్ అతను వాళ్ళ మాట వినకుండా ఎదురు వచ్చేదానికి ట్రై చేస్తున్నాడు, అందుకని ఆపేస్తున్నాడు. ఇప్పుడే బైక్స్ని పార్క్ చేసాము. ఇంకా దైవ దర్శనానికి, అమ్మవారి దర్శనానికి వెళ్ళాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నాము.
ఆటోమేటిక్ ఆన్ అయ్యే ఛార్జింగ్ లైట్, కరెంట్ ఉన్నప్పుడు ఉపయోగపడే 10 వాట్స్ ఎల్ఈడి బల్బు, ఈ రెండు బల్బులు కలిపి కేవలం 100 రూపాయలకే ఇస్తున్నామండి. రండి త్వరపడండి.
ఫ్రెండ్స్, ఇది మా పెదనాన్న వాళ్ళ కొడుకు షాపు, అంగడేస్తున్నారు. రిస్ట్ వాచ్లు, గాజులు, టోపీలు, లేడీస్ బ్యాగ్స్, కళ్ళజోళ్ళు, మెడలోకి చైన్లు అమ్ముతూ ఉన్నారు. వీళ్ళు ఎక్కడెక్కడ తిరునాళ్ళు జరుగుతున్నాయో తెలుసుకుని అక్కడ వాళ్ళతో మాట్లాడేసుకొని అడుగులు లెక్క, అడుగు ఇంత అని మాట్లాడుకొని అక్కడికి సరుకులు తీసుకుని వెళ్ళి ఇలా టెంపరీగా షాప్ వేసుకుంటారు. బిజినెస్ అయితే చాలా బాగా జరుగుతుంది. పక్క షాప్లో బొమ్మలు, బాటిల్స్ కూడా అమ్ముతూ ఉన్నారు. ఒక్క బాటిల్ 20 రూపాయలంట, 100 రూపాయలకి 5 అని చెప్పి అమ్ముతూ ఉన్నారు. చాలామంది ఎలాగో ఎండాకాలం వస్తుంది అని ఫ్రిడ్జ్లో వాటర్ పెట్టుకోవడానికి 100కి 5 అని చీప్గానే ఉన్నాయని మైండ్ సెట్తో కొనుక్కుంటూ ఉన్నారు. షాప్ అతను త్వరగా ఫ్రెండ్ అయిపోయాడు, ఎందుకంటే మా అన్న షాప్కి పక్కనే ఉన్న షాప్ కాబట్టి. నేను కూడా అంగడి అమ్మాను బాటిల్స్ని, మళ్ళీ మా అన్న షాప్లో కూడా నైట్ అంతా హెల్ప్ చేశాను. ఫ్రెండ్స్, ఎవరైనా బిజినెస్ కోసం చూస్తుంటే ఇలా షాప్స్ వేయడం చేయొచ్చు. ఇంకా రేపు అంగడి సర్దేసి వేరే తిరునాళ్ళకి వెళ్తారంట. ఏడాది మొత్తం ఎక్కడొక దగ్గర తిరునాళ్ళు జరుగుతూ ఉంటాయంట. ఫ్రెండ్స్, రోజుకి 10,000 లేకపోతే ఇంకా ఎక్కువే సంపాదించుకోవచ్చు అని చెప్తున్నారు వీళ్ళు. ఈ ఒక్క జాతరలోనే కొన్ని కోట్ల రూపాయల బిజినెస్ జరుగుతూ ఉంది.
Nellore వారి ఈవెంట్స్ అంట. చూడండి ఎంత జనాభా ఉందో, కిక్కిరిసిపోయింది జనంతో. చాలా కూర్చునేసి ఎక్కడ పడితే అక్కడ పడుకునేసిన వాళ్ళు, నిలబడుకొని తొక్కిసలాట చిన్నంగా జరగటం లేదు, ఊపిరి ఆడకుండా ఉంది జనంతో. ఇప్పుడు పోలేరమ్మ తల్లి గుడి వద్దకు వచ్చున్నాము. పోలేరమ్మ వారిని, వారి తమ్ముడు పోతురాజుల్ని, వారి రుద్రగుణాలను సమేతంగా ఊరేగింపుగా గుడి వద్దకు తీసుకొస్తూ ఉన్నారు. ఇక్కడైతే లోపల గుడి లోపల ముత్యాలమ్మ అమ్మవారిని గురువారం రోజు నిలిపి ఉంచున్నారు. తాటాకులతో కట్టి తాటాకులు గుడిసెలో పెట్టున్నారు. ఆమెను దర్శనం చేసుకొని వద్దాము.
ఇంకా మంచి దర్శనం పో నీకు దూరం.
ముత్యాలమ్మ అమ్మవారికి ఎదురుగా ఇలా పెద్ద పెద్ద కుండల్లో, 5 పెద్ద కుండల్లో, చిన్న చిన్న కుండల పైన కుంభాన్నం వండుతున్నారు. ఈ అన్నాన్ని అమ్మవారికి ఎదురుగా పోసి మేకపోతుని బలిచ్చి ఆ రక్తాన్ని, దాని రక్తాన్ని అన్నంలో కలిపి తర్వాత దాని పేగుల్ని ఒక వ్యక్తి పైన మెడ చుట్టూ వేసి అతన్ని అన్నాన్ని పొలి తిరిగేందుకు పంపిస్తారు. అతను కనుపూరు చుట్టుపక్కల అన్ని దిక్కుల్లో అన్నాన్ని పెట్టి తర్వాత అతను కొన్నిసార్లు ప్రాణాపాయ స్థితిలోకి వెళ్ళిపోతాడు. ఎందుకంటే అతన్ని ఆశించి చాలా శక్తులు, అమ్మవారి శక్తులన్నీ అతనితో పాటుగా ఉంటాయి. కాబట్టి అతన్ని తీసుకొచ్చిన తర్వాత దున్నపోతుని నరికే కార్యక్రమాన్ని చేపడతారు. ఇప్పుడు పోలేరమ్మ అమ్మవారిని, వారి తమ్ముడు పోతురాజుల్ని వాళ్ళని ఊరేగింపుగా తీసుకొచ్చి అక్కడ పోలేరమ్మ వారి గుళ్ళో ఉంచుతారు. తర్వాత ముత్యాలమ్మ అమ్మవారిని కూడా ముందుగా తాటాకుల గుడి నుంచి తీసుకొచ్చి వీళ్ళతో పాటుగా ఉంచి తర్వాత దున్నపోతు నరికే కార్యక్రమం చేపడతారు.
దున్నపోతుని బలిచ్చి ఆహుతిచ్చారు. తర్వాత అమ్మవారిని, ముత్యాలమ్మ అమ్మవారిని, పోలేరమ్మ వారితో సహా మిగతా అందరినీ, రుద్రగణాలని, పోతురాజుల్ని ఊరేగింపుగా నిమజ్జనానికి తీసుకెళ్తూ ఉన్నారు. Thanks for watching. Please like and subscribe for more videos.